Bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ధాన్యం కొనుగోలు, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతులకు సంబంధించి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రులు. రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉమ్మడి జిల్లాల ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, జిల్లా అధికారులు.
BSL state basement level స్టేజ్లో ఉన్నాయి సార్. దీంట్లో ఒక 143కి మేము 1 లక్ష పేమెంట్ కూడా ఇచ్చి ఉన్నాం సార్. నెక్స్ట్ సార్, తమరు చెప్పినట్లు మేము శాంక్షన్ ఇచ్చినాక GOMS 7 ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నేను కలెక్టర్ లాగిన్ నుంచి ప్రొసీడింగ్ ఇచ్చాను. జియో 7లో రాసి ఉంది 30 రోజు గడుపుల్లో తప్పకుండా వాళ్ళు పని మొదలు చేయాలి. కానీ ఆ ఇల్లు ఎప్పుడు కంప్లీట్
గార్డ్ కందే జస్ట్ గార్డ్ బాజు జస్ట్.
ఇంపార్టెంట్ సార్, because ఈసారి అయితే తమరు సిఎంఆర్ డెలివరీ మాకు ముందే ఇచ్చారు సార్. బట్ లాస్ట్ వానాకాలం, since Nalgonda starts its procurement in the first phase, it took us considerable time to convince the rice mills that the CMR వస్తుంది వస్తుంది అనేది. జిహెచ్ఎంసీ పరిధి తర్వాత మన నల్గొండ జిల్లాకి we received the highest number of application, 4,27,000 sir. దీంట్లో నెక్స్ట్ మన ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి 20%, 26 జనవరి నాడు అయిన గ్రౌండింగ్లో సార్, ఒక బీసీలో ఏదైతే డిఫాల్టర్ ప్యాడీ మిల్స్ ఉన్నాయో వాటి నుంచి మేము అంటే కొంచెం మా వైపు చొరవ చూపెట్టి we took additional bank guarantee. వాళ్ళు బాధపడ్డారు, కొంచెం ప్రెషర్ కూడా ఉండే, బట్ చేసేటప్పుడు మేము సన్నాయి చేస్తాం, మాకు ఇంకా ఇవ్వండి అని చెప్పేసరికి మేము బయట నుంచి అప్పుడే ఇస్తాం if you do our దొడ్డు అని కూడా we try to give them arm twist, sir. Next sir, next వచ్చేసి ఇంద్ర. So sir, that actually came handy and it was very instrumental in streamlining our progress, sir. Sir, చివరిలో సార్ మేము ఒక next sir, we at any point in time we ensure that our incoming paddy, be it harvest అయినా కాకపోయినా.